నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ అమెరికా అధ్యక్షుల వారికి ఈ తాప నోబెల్ శాంతి బహుమతి దక్కే ఛాన్సులు దండిగానే ఉన్నట్టు కొడుతున్నాయి కదా. అమెరికా తరపున నోబెల్ ప్రైజ్కు నామినేట్ అయిందట సారు. ఇక ఆ ప్రైజ్ వచ్చే లోపట ఇంకెన్ని దేశాల నడుమ యుద్ధాలు సురువైతాయో కానీ అన్ని యుద్ధాలకు ట్రంప్ సారే అడ్డం పడి ఆపేస్తాడు కావచ్చు. సరే, అదట్లుంచితే ఇస్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం? కోరిన కోరికలు తీరినోళ్ళు, మొక్కులున్నోళ్ళు, ఇష్టం ఉన్నోళ్ళు దేవుళ్ళ హుండీలా కానుకలేస్తుంటారు. ఒక్క పారేసిర్రంటే మళ్ళా వాటి మీద ఆశపడద్దు, ఒకవేళ పడ్డా అవి తిరిగి రావు. అయితే నిజంగా దేవుడు వచ్చి మనం వేసిన కానుకలు తీసుకుంటాడా ఎట్లా? మనుషులే కదా తీసుకునేది. ఏదో కానుకేసిర్రు మా వాళ్ళు, హుండీల పడ్డ సొమ్ము మాకు కావాలి అని గుడి అధికారులతోటి కయ్యం పెట్టుకుంటున్నారట తమిళనాడులో ఇద్దరు అక్క చెల్లెళ్ళు. ఇక చూడుర్రి వాళ్ళ పంచాదేందో.
దేవుళ్ళ హుండీలేసిన సొమ్ములు కానుకలు ఏవైనా సరే అవి దేవునికి ఆ గుడికే చెల్లుతాయి. తెలియక వేసినాం పొరపాటున వేసినామని చెప్పినా మళ్ళా వాపస్ అయితే ఇయ్యరు. ఆ సంగతి ఎరుకున్నా హుండీలేసిన సొమ్ము మాది మాకు కావాలి మళ్ళా అని చెప్పి కొట్లాడుతున్నారట ఈ ఇద్దరు అక్క చెల్లెలు. ఇంతకు హుండీలో పడ్డ సొమ్ము ఏంది, మళ్ళా ఎందుకు అడుగుతున్నారు అని అంటే ఇగో గిది హుండీలో పడ్డ సొమ్ము. అవు ఆస్తులకు సంబంధించిన బాండ్ పేపర్ కాగితాలే. నాలుగు కోట్ల విలువగల ఆస్తి అట. తమిళనాడు రాష్ట్రం తిరువన్నమలై జిల్లా కోనయ్యూర్లో ఉండే గీ రిటైర్డ్ ఆర్మీ జవాన్ విజయన్ అనటాయన అరణి దగ్గరుండే రేణుకాంబల అమ్మవారి హుండీలా ఈ ఆస్తి పత్రాలు వేసినట. మరి ఇట్లెందుకు వేసిండు, ఈయనకు వారసులు లేరా అనంటే ఉన్నారు కాబట్టే హుండీల పడ్డ ఆస్తి పత్రాల కోసం గుడి అధికారులతో కొట్లాడుతున్నారు. అసలు కథ ఏంటంటే ఈ రిటైర్డ్ ఆర్మీ జవాన్ బిడ్డలిద్దరూ తండ్రి ఆస్తి కోసం కొట్లాడుతున్నారట. అల్లుళ్ళు వాళ్ళ చుట్టాలతో పంచాది పెట్టించి కన్న తండ్రి అని కూడా చూడకుండా తిట్టిచ్చిరట. ఇక ఆ కోపం మనసులో పెట్టుకున్నట్టుండు, ఇక నేను సంపాదించిన ఆస్తి మీద వీళ్ళ రుబాబేంది అని చెప్పి ఉన్న ఆస్తులన్నీ గుడి హుండీ లేచిండు అన్నట్టు. కాగితాలని లేచిండని తెలివంగానే వచ్చి అవి కావాలని అడిగితే వీళ్ళు చెప్పింది నిజమా కాదా అని హుండీ తెరిచి జల్లడ పట్టి చూస్తే కాగితాలు బయటపడ్డాయి. నిజంగానే మా డాడీ చేసిన ఆస్తి కాగితాలు మాకు కావాలి, మా నాయన పిచ్చోడయిండు, మైండ్ చక్కగా లేదని ఖయ్యం పెట్టుకున్నారు ఇట్లా గుడిలతోటి. కానీ ఒక పారి హుండీలో పడ్డాయి ఏవైనా సరే అమ్మవారికే దక్కుతాయి, మేమైతే అట్లా ఇయ్యలేం, కావాలంటే జాయింట్ కమిషనర్ ఆఫీస్లో ఆ బాండ్ అప్పచెప్తాం, చట్టపరంగా మీరు కొట్లాడి గెలిస్తే తీసుకపోరి అని సల్లగా చెప్పిరట. మనల్ని కాదని ఏం చేస్తాడు, ఎవరికి ఇస్తారు ఈ ముసలోడు అని చెప్పి ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకున్నట్టుర్రు. హుండీల కాగితాలేసి ఇద్దరు బిడ్డల ఓవర్ కాన్ఫిడెన్స్ పోయి డిప్రెషన్లకి పోయేటట్టు చేసిండు. కానీ అంత పని చేసినా తప్పైంది డాడీ అని ఒక్క మాట అనుకుంటా మా డాడీ మైండ్ చక్కగా లేదు అని చెప్పి కొట్లావిడే కొసమేరు పంటే.
ఇప్పుడు ట్రెండింగ్లా ఆన్లైన్లో పచ్చళ్ళ బిజినెస్ మస్తు నడుస్తుంది. కెరీర్ మీద ఫోకస్ పెట్టినోళ్ళు ఎంతోమంది ఆన్లైన్లో బిజినెస్లు చేస్తుర్రు. ఇక ఆన్లైన్లో చీరలు, నగలు, పిన్నీసులు, బొట్టు విల్లలు అమ్మే బిజినెస్లు కూడా మస్తు చేస్తుర్రు. ఇంకొంతమంది ఏమో పేపర్ బ్యాగులు, జూట్ బ్యాగులు, పేపర్ ప్లేట్ల సోంటి ఇండ్లలోనే కుటీర పరిశ్రమలు పెట్టుకొని తయారు చేస్తున్నారు. అదే స్ఫూర్తితోటి గిడ కొంతమంది ఏం కుటీర పరిశ్రమ పెట్టిరో చూస్తే ఎవర్రా మీరంతా ఇంత టాలెంటెడ్ ఉన్నారు అంటారు పక్కా.
సోడాల దంద పెడతారు, జ్యూసుల దంద చేస్తారు, కానీ వీళ్ళకి ఎట్లొచ్చిందో ఏందో ఇంట్లోనే మందు తయారు చేసే దంద తెరిచిర్రు. అందుబాటులో సర్కారులేమో ఎన్నెన్నో మందు షాపులు పెట్టించింది. ఆంధ్రాల మందు బాబులు బ్రాండెడ్ మందుకు దూరమై దూపకేడిసిరని బ్రాండెడ్ సరుకును అందుబాటులో ఉంచింది. ఏ మందంటే లిక్కర్ కంపెనీలే తయారు చేయాలనా? ఏ లిక్కర్ తాగినా లివర్ చెడిపోవుడు ఖాయమే అన్నప్పుడు లీగల్గా అమ్మే మందు తాగి లివర్ చెడగొట్టుకునుడెందుకు? మనం ఇల్లీగల్గా మందు అమ్మి అవే లివర్లను చెడగొడదామని నడింట్ల పాల కేంద్రం తెరిచినట్టే మందు కేంద్రం పెట్టిర్రు. ఇక బయట నుంచి స్పిరిటు, ఖాళీ సీసాలు సేమ్ బ్రాండెడ్ మందు లెక్కనే కనిపిస్తట్టు బాటిళ్ళకి వేస్తేందుకు స్టిక్కర్లు తెచ్చిర్రు. ఇక ఈ మిషన్ తోటి స్పిరిట్ మిక్సింగ్ చేసి మందును తయారు చేసుడు, బాటిళ్ళ నింపుడు, వాటికి ఏసీ బ్లాక్ క్లాసిక్ విస్కీ అన్న బ్రాండ్ పేరుతోటి దొంగ స్టిక్కర్లు అంటించుడు, ప్యాకింగ్ చేసుడు ఖాతామిగా. అట్లా తయారైన మందును ఊర్ల పొంటి బెల్ట్ షాపులు, కిరాణా షాపులు ఉంటాయి కదా, ఇక వాళ్ళకు పోయి అంటగట్టుడు. ఇట్లా మూడు ఫుల్లులు ఆరు కోటర్ల లెక్క దందను మస్తు నడిపిస్తున్నారట. ఇక అసలుకే ఆబ్కారోళ్ళు మందు వాసన ఏడ గుప్పు అన్న వాళ్ళు పసిగడతారు కదా, లేదంటే వాళ్ళ ఆమ్దానికి ఎంత శీద్రం పడుతుంది ఏం కథ అంటే. వాళ్ళ ఆమ్దాని అంటే వాళ్ళకి కాదు సుమి, ఆబ్కారీ డిపార్ట్మెంట్కు మళ్ళీ వేరే అర్థం చేసుకునేరు మీరు. ఇక అట్లా సంచి లాభం షిల్లు తీసింది అన్నట్టు ఆబ్కారోళ్ళకు వచ్చే లాభానికి ఇసొంటోళ్ళు శీద్రం పెడుతురని తెలిస్తే ఊకుంటారు, పోయి పట్టుకున్నారట. ఇగో అన్నిటినీ సీజ్ చేసిర్రు. ఇక దొరికిన వాటిల్లో వెయ్యి అరవై ఐదు లీటర్ల స్పిరిటు, ఆరు వేల ఖాళీ సీసాలు, స్టిక్కర్లు అన్నీ ఉన్నాయి. అయితే అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం కొమరగిరి పట్నంలో ఈ నకిలీ మందు తయారు చేసే కేంద్రం తెరిచి శానొద్దులే అవుతున్నదట. అయినా కూడా ఆబ్కారోళ్లకు అస్సలు వాసనే రాలేదట ఇన్నొద్దులు. మరి పాపం ఇప్పుడు వాళ్ళకు మందు వాసన ఎట్లా వచ్చిందో ఏందో కానీ పెండ్లోడొచ్చి పెరట్ల దిగినట్టు ఏగిరంగు వచ్చి ఎందుకు పట్టుకున్నారబ్బా, దాల్మే కుచ్ కాలా హై అని గుసగుసలు పెట్టుకుంటున్నారట కొమరగిరి పట్నం వాళ్ళు.
చుట్టాలిండ్లకు, జాతరలకు, టూర్లకు పోయినప్పుడు ఎంత హడావుడు ఉంటుంది ఏం కథ. బట్టలన్నీ సరిగ్గానే చదురుకున్నామా, తొవ్వ నడిమిట్ల ఆకలేస్తే తినేందుకు టిఫిన్లు పెట్టుకున్నామా, దవడ కింద వేసేదందుకు పల్లీలో బఠానీలో చిప్సో బ్యాగులో పెట్టుకున్నామా అని ఓ పెద్ద జంజాటమే ఉంటుంది. ఇక బయటి దేశాల సోటి పోయేటప్పుడైతే ఇక చిన్న ఉండదు కథ. మనం టూర్లు బయట దేశాలు పోయేదందుకే గింతాగమైతే ఇక మరి మనుషులు లేని జాగా, మబ్బులు సుక్కలు తప్ప ఇంకోటి కనబడని అంతరిక్షంలోకి పోయేటప్పుడు ఇంకెట్లుంటుంది వాళ్ళ. అగో గంత దూరం ఇప్పుడే వాళ్ళు పోయిర్రు అని అంటారా? చూసిరా పోరి ముచ్చటేందో పురాగా.
అబ్ హమ్ స్టార్స్ కే సాత్ బిర్యానీ ఖాయింగే అనుకుంటా అంతరిక్షం బయలుదేరిండు కదా మన Air India group captain Shubhanshu Shukla అన్న. అయ్యో మనట్లా సునీతా విలియమ్స్ మేడం పోయిరాలేదా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం కాడికి? అగో అదే అంతరిక్ష కేంద్రానికి ఎలన్ మస్క్ అన్న కంపెనీ తయారు చేసిన రాకెట్ల అమెరికా నుంచి అంతరిక్షానికి పోయిండు శుక్లా అన్న. ఇక అన్నొక్కడే కాదు, హంగేరీ, అమెరికా, పోలాండ్ నుంచి వచ్చిన ఇంకో ముగ్గురు కూడా ఉన్నారు. ఇక వీళ్ళంతా కలిసి అంతరిక్ష కేంద్రానికి ఇట్లా రాకెట్ల బయలుదేరిర్రు. ఇక బేస్తారన్నాడు మాపటి నుంచి నాలుగున్నరకు అంతరిక్ష కేంద్రానికి చేరుతారట.
అవి ఆన్నే పద్నాలుగు రోజులుండి అంతరిక్షంలో గాలి ఉన్నదా, ధూళి ఉన్నదా, గ్యాస్ ఉన్నదా, బరువు ఉన్నదా, బండలు ఉన్నాయా అని ప్రయోగాలు చేసి కిందున్నోళ్ళకి పంపుతారట. మరి ఇక అంతరిక్షంలో పోవుడు అంటే హైదరాబాద్కి నుంచి అమెరికా పోయినట్టు ఉండదు కదా. ఆడ సెకండ్ సెకండ్కోసారి పరిస్థితులు ఎట్లుంటాయో ఎవరికి తెలివై. సునీత మేడం పోయి వచ్చినప్పుడే పది ఇరవై రోజుల్లో రావాల్సిన వాళ్ళు తొమ్మిది నెలలు అటే చిక్కిరు. అందుకే మంచవు చెడవు అని ఇక అన్ని సామాన్లు మంచిగానే చదువుకొని పోయిరట. ఇక కొడుకు తొట్ట తొలిసూరి అంతరిక్షంలో పోతుంటే ఇండియా నుంచి చూసిన శుక్లాన్న తల్లిదండ్రులు కూడా కళ్ళ నీళ్లు తీసిరు. అన్నట్టు ఇండియా నుంచి పోయి ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో అడుగుపెట్టిన రికార్డు కూడా శుభాన్ సన్నకే దక్కబోతున్నది. ఇప్పుడు ఇన్ని పైసలు ఖర్చు పెట్టి మనోని ఎందుకు పంపిరట అంటే రెండు వేల ముప్పై ఐదు వరకు అంతరిక్షంలో మనది మనకు సొంత ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ ఉండాలని గట్టి పట్టుతోటి ఉన్నది కదా మన దేశం. ఇక అట్లనే రెండు వేల నలభై వరకు అంగారకుని మీద కూడా మనిషిని పంపి ఆడ కథ ఏందో అరుసుకురావాలని చూస్తున్నది. అగో అవన్నిటి కోసం నాసోళ్ళు ఇస్రోలు కలిసి చేసిన ఈ ప్రాజెక్టులా శుక్లా అన్నను పంపిరన్నట్టు.
అవోళ్ళ నిన్ని అలా నమ్మకం అనే మాట మీదనే నమ్మకం లేకుండా అవుతుంది. ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మద్దో తెలుస్తలేదు. తెల్లారి లేస్తే పొద్దుకే లోపట మనం ఎవరి చేతిలో మోసపోతున్నామో కూడా తెలియకుండా నడుస్తుంది కాలం. పాపం పుణ్యం పురుషార్థం అనుకొని చార్ధామ్ యాత్రకు పోదామని పైసలు కడితే నిండా ముంచిపోయిండట రెండు వందల డెబ్బై మందినో మనిషి. ఎంత లేదన్నా ఎనభై లక్షలట. చూడుర్రి పోలీస్ టౌన్ల చుట్టూ ఎట్లా తిరుగుతున్నారో న్యాయం చేయమని.
గుంటూరు జిల్లా తెనాలోలట వీళ్ళంతా చార్ధామ్ యాత్ర తీస్తున్నా వచ్చేటోళ్ళు ఎవరన్నా ఉంటే తలా ఇరవై ఎనిమిది వేల రూపాయల చొప్పున కట్టమని కరపత్రాలు వంచి మీదితే నాలే నాదితే నాలే అని నమ్మించి అటు ఇటు రెండు వందల డెబ్బై మంది తాన పైసలు వసూలు చేసినట. తెనాలిలో ఉండే ఈ గురుమూర్తి అనేటోడు సరస్వతి పుష్కరాలు కలిసి వస్తాయి, చార్ధామ్ యాత్రలు తిరిగి రావచ్చు అని చెప్పి ఆయనత పైసలు కట్టిరట అంతా. ఇక వాడు ట్రైన్ టికెట్ బుక్ చేసిండు, ఢిల్లీకి వెళ్ళి హరిద్వార్ దాకా మంచిగానే కొంటపోయినట, హోటల్ బుక్ చేసిండట. ఇక తెల్లారినాక తయారుండాలని చెప్పి అదివార సంధి జాడపత్త లేకుండా మాయమైనట.
పద్దెనిమిదో తారీఖు మేము హరిద్వార్లో రూమ్ ఇచ్చున్నారు, అక్కడ హరిద్వార్ చూసుకొని వచ్చాం. తెల్లారితే పంతొమ్మిదో తారీఖు ఎర్లీ మార్నింగ్ ఐదు గంటల రూమ్ చెక్అవుట్ చేసి కిందకి రావాల్సిన వ్యక్తి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మాకు కనబడలేదండి.
ఇంతకు ఎంత చొప్పున తీసుకుండు మనిషికి ఏటటి తీసుకుపోతున్నాడు?
మనిషికి ఇరవై ఎనిమిది వేల రూపాయలు. ఇది సరస్వతి నది పుష్కరాల దానికి సంబంధించిన టూర్ ప్యాకేజ్ అండి. ఇది
మొదలు చెప్పింది వేరే చేసింది వేరేనట. పైసలు మొత్తం కట్టవలసిన పని లేదని ముందు చెప్పి టూరుకు పది రోజుల ముందే మొత్తం వసూలు చేసుకున్నట. పాపం హరిద్వార్లో ఇడిచిపెట్టి పోయినాక పైసలు లేని వాళ్ళు మోసపోయినామని బాధపడేటోళ్ళంతా ఎటనో అట్లా ఇంటికి చేరితే ఈ ఏడుదాకా వచ్చినాం నిండా మునిగినాక సలెక్కడిదని ఇంటికాడలతోని ఫోన్లలో మళ్ళీ పైసలు ఇప్పించుకొని ఆయనతో యాత్ర పూర్తి చేసి వచ్చిరట ఇంకొంతమంది.
ముసలోళ్ళు, పెద్దోళ్ళు, పిల్లలు, ఆడవాళ్ళు అనేక రకాల మందిగా వచ్చి ఉంటే డబ్బులు ఉండి లేక మళ్ళీ మా ఇళ్ళకి ఫోన్ చేసుకొని డబ్బులు వేయించుకొని మా సొంత వెహికల్ పెట్టుకొని హోటల్లో తిని బయట తినకుండా ఉంటూ కొంతమంది యాత్ర చేశాము. కొంతమంది పూర్తిగా తిరుగుముఖం బట్టి ఇంటికి రావడం జరిగింది.
ఇక అక్కడ చార్ధామ్ కాడ హెలికాప్టర్ ఛార్జ్ పేరు మీద తలో పదిహేను వేల రూపాయలు మళ్ళా వసూలు చేసినట్ట. ఇంకా అవి కూడా బొక్కే అయినాయట కట్టినోళ్ళందరి.
వెయ్యి రూపాయలు కట్ చేసి పద్నాలుగు వేలు మీకు వేస్తానని చెప్పాడండి. ఆ పద్నాలుగు వేలు కూడా మొత్తం ఉటాయించేసి మొత్తం జంప్ అయిపోయాడండి.
నాకు ఏడవలేక నవ్వుతున్నట్టుండు అన్న, లోపట బాధ ఉన్నట్టుంది కానీ అందరినీ బకరాలం చేసిన తీరు తలుసుకుంటేనే నవ్వొస్తున్నట్టుంది అన్నకు. ఇక ఈ జ్యోతిర్మయ అక్కనైతే ఏడుగురితో పైసలు కట్టించిందట.
మేము కూడా చార్ధాంబు మా నా తరపు నుంచి ఒక ఏడుగురిని తీసుకెళ్ళాను.
మరి ఇంతమందిని మోసం చేసి ఇటు మాయమైండా మనిషి? నిజంగా మందిని అందరినీ ముంచే ఏటన్నా పారిపోయిండా లేకుంటే ఏదన్నా ఆపదలు చిక్కిండా అన్నదే అర్థం కాని సస్పెన్స్ ముచ్చట ఇప్పటికైతే. ఈ గురుమూర్తి అన్నను బామర్ది నడుచుకుంటే మాకు కూడా ఏ ముచ్చట తెలియదని చెప్తున్నారట. పొయ్యా మోసం పొయ్యా మోసం అనుకుంటా ఎక్కడోళ్ళక్కడ పోలీస్ కేసులు పెడితే పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారట ఎటు పోయిండా అని. మరి ఎవ్వరి సాయం లేకుండా మూడో కంటికి తెలియకుండా ఇంతమందిని ఎట్లా తీసుకుపోయి తీసుకొద్దాం అనుకుండో ఆ గురుమూర్తి అనేటోడే అనేది జాడ తెలిస్తే గాని బయటపడది ముచ్చట.
ఆ తీగలాగితే డొంక కదిలిందన్నట్టు పట్నంలో ఐఎస్ సదన్ డివిజన్లో తవ్వుతున్నా కొద్దీ బయటపడుతున్నాయి కదా కాంట్రాక్టర్లు, జిహెచ్ఎంసీ అధికారుల బాగోతాలు. ఎయ్యని సీసీ రోడ్లు వేసినట్టు, తొవ్వని కాలువలు తొవ్వినట్టు, కట్టని డ్రైనేజీలు కట్టినట్టు చూపించి లక్షలకు లక్షల బిల్లులు మింగుతున్నారట. ఇక చూడరాదుర్రి, చెయ్యని వరద కాలువ పనులకు యాభై నాలుగు లక్షల పైకం మింగిర్రట.
ఇగో ముళ్ళకంపలు, చెట్లు, గడ్డి మొలిసిన ఈ సందుల కొత్తగా పైప్ లైన్ వరిసి వరద కాలువ పనులే గాని డ్రైనేజ్ పనులే గాని చేసినట్టు ఏమన్నా అవుపడుతుందా అసలు ఎవరికన్నా? లేదు కదా. కానీ మీ కళ్ళతోని కాదు, జిహెచ్ఎంసీ అధికారుల కళ్ళతో చూడాలి. ఎందుకంటే G H M C I S Sadan division engineering శాఖ అధికారులకు మాత్రమే అవుపడుతుందట. ఈ గల్లీ పంట పెద్ద పెద్ద పైపులు వరిసి డ్రైనేజ్ కాలువ కట్టి యాభై మూడు లక్షల రూపాయల విలువగల పనులు పూర్తి చేసిరని, అందుకే బిల్లులు కూడా మంజూరు చేసిరట. గమ్మత్ అనిపిస్తలేదు. మరి ఇది ఎట్లా బయటపడ్డదంటే అక్కడి కార్పొరేట్ మేడం వాళ్ళు ఎంక్వైరీ చేస్తే బయటపడ్డదట. మొన్నగా నడుమ ఏయని సీసీ రోడ్డు వేసినట్టు చూపెట్టి పది లక్షల రూపాయల బిల్లు కొట్టేసిరని ఓ వార్త చూపెట్టినాం కదా, ఇదే ఐఎస్ సదన్లా. ఇక మరి ఇది ఒక్కటేనా, మళ్ళా మన డివిజన్లో ఇంకేమన్నా ఇసుంటి ఉత్తుత్తి పనులు ఏమన్నా జరిగినట్టు బిల్లులు మంజూరు అయినాయా అని చూస్తే ఈ వరద కాలువ డ్రైనేజ్ పనుల గమ్మతి బయటపడ్డదట.
చేయని ఆ, దాని మీద కూడా బిల్ రేజ్ చేయడం జరిగింది. ఇది ఆ, తొంభై లక్షల వర్క్కి fifty three lakhs fifty nine thousand three hundred and thirty దానికి బిల్లు రేజ్ చేయడం జరిగింది.
తొంభై లక్షల పనులు మంజూరైతే మూడు నాలుగు పైపులు వరిసినట్టు చేసి వానలు కొడుతున్నాయని పనులు ఆపి బిల్లులు మాత్రం పెట్టినట గుత్తేదారు.
మేము హండ్రెడ్ పర్సెంట్ దీని మీద డీటెయిల్ ఎంక్వైరీ కావాలి. అందరు సస్పెండ్ కావద్దు, డిస్మిస్ చేయాలి. ప్రతి అఫీషియల్ డిస్మిస్ చేయాలి. వాళ్ళ మీద జరిమానా. ఈ కాంట్రాక్టర్లు ఎవరెవరు ఉన్నారో, వాళ్ళు ఎక్కడ ఇప్పటి వరకు ఏ వర్కులు చేసిండ్రో అన్నిటి మీద ఇన్స్పెక్షన్ చేయాలి.
ఈ అది ముచ్చట. తోడుతా ఉంటే బాయిల నీళ్ళు ఊరినట్టు తవ్వుతా ఉంటే అవినీతి లీలలు బయటపడుతున్నాయట ఐఎస్ సదన్ ఏరియాల. ఆ కాంట్రాక్ట్ పట్టిన గుత్తేదారు కథ ఏందో, ఆయనకు బిల్లులు మంజూరు చేసిన అధికారుల గుట్టేందో కనిపెట్టి పన్నులు కట్టిన ప్రజల సొమ్మును కాపాడాలని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిరట.
కానీ ఒక్క డివిజన్ పరిధిలో చూస్తేనే లక్షల కోట్ల అవినీతులు బయటపడుతున్నాయంటే ఇట్లా మొత్తం ఎంత అవినీతి జరుగుతుందో లెక్కలేసుడు దాకా కాదు, కానీ ఆలోచిస్తేనే దిమాగ్ ఖరాబ్ అవుతున్నాయట ఈ ముచ్చటెరికైన సిటీ జనాలకు. సముద్రంలో నీటి బొట్టు లెక్కనాయ్ మన ఏరియాలో ఏం పని మంజూరైంది, ఏం నడుస్తుంది, ఎంత కాంట్రాక్ట్ పని అని పట్టించుకున్న వాళ్ళు ఎవరు, అంతా అధికారులు గుత్తేదారుల చేతుల గల పనేనాయ్. ఇష్టమే రాగం అన్నట్టు నడుస్తున్నట్టుంది కథ.
ఐఎస్ఎన్ డివిజన్ డిఎస్ నగర్ లో మరి ఇక్కడ ఏదో వర్క్ అయిందంట, బాక్స్ డ్రైనేజ్ అంట. మరి ఇక్కడ నుంచి వర్క్ స్టార్ట్ అవ్వాలి కాబట్టి చూడండి, వర్క్ కంప్లీట్ అయిపోయింది, గడ్డి కూడా మొలిచిపోయింది.
పామును కలల చూస్తేనే కల్లోలమైతుంది. అసోంటిది కార్ల కూర్చొని మంచిగా పాటలు వినుకుంటా పోతుంటే హాయ్ మే కమిన్ అన్నట్టు లోపలున్నోళ్ళం బలకరిస్తే ఎట్లుంటది? ఎట్లుండేదందుకు ముందు మనం ఉండాలి కదా అంటారా? అయినా ఏడలేని చంద్రాలని నువ్వే చెప్తావేందమ్మా అని నా మీద కోపం కాకుర్రి. ఒక ఆడ గట్లయింది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా అంతే.
చూస్తుంటేనే గుండెల డాల్బీ సౌండ్ తోటి డప్పులు కొడుతున్నాయి కదా. టీవీలో చూస్తుంటేనే మనకి ఇట్లా అనిపిస్తే ఈ కార్లో పోతున్న వాళ్ళకి ఇంకెట్లా అనిపించాలి, జస్ట్ ఇమాజిన్. మరి ఈ కారు ఎక్కాలని కాయిస్తోటి ఎక్కిందో, తినేతందుకు ఎలుకల మీల్స్ ఏమైనా దొరుకుతాయని ఎక్కిందో గానీ ఈ పాము వచ్చి కారు బానెట్ కింద గదే ఇంజన్ ఏరియాలో రిమ్జిమ్ అనుకుంటా జొర్రింది. ఇక అప్పుడే కారు తీద్దామని బయటకు వచ్చిన ఇంటోళ్ళు కార్ల పాము జొర్రింది చూసి కేరు అన్నారు. పాములు పట్టుకునే ఈ స్నేక్ క్యాచర్ అన్నకు ఫోన్ కొట్టిర్రు. ఇక ఈ అన్న వచ్చి గంట సేపు దన్లాడిండు. ఆ ఇరుకిరుకు ఇంజన్ సందులల్లో జొర్రి నేను రాను బయటకు రాను అనుకుంటా కార్లకెళ్ళి దిగనంటే దిగనని జిద్దు పట్టు పట్టింది. ఇంతకి ఇదేం పామన్నా, విషసర్పమా విషం లేని పామా?
ఈ పాముకు చాలా పిరికి ఉంటుంది, దేని దాన్ని రక్షణ కూడా కడుతుంది. ఇది మనుషులను రక్షించేది, పొలాలను రక్షించే పాము. నేను స్నేక్ క్యాచర్గా నేను ఇప్పుడు పదిహేను వేల పాములు పట్టాను, ఎనభై కొండసిరులు రక్షించాను.
ఇన్నరా అన్న పదిహేను వేల పాములు పట్టిండట. సౌండ్ చూసే పాము జాతేందో టక్కన చెప్తాడు అన్నట్టు. ఇక ఇదైతే విషం లేని పామేనట. ఇక ఇట్లా దొరకబట్టిన పామును అగ చూడురి మంచిగా బట్టల సంచిలో బెల్ట్ పెట్టినట్టే పెడుతున్నాడు పో. ఇక దాన్ని దూరంగా తీసుకపోయి ఊరవతలు ఇడిచిపెట్టిండట అన్నట్టు హనుమకొండ కాడ అయింది కథ.
మోసాలు, మర్డర్లు, రేపులు, దొంగతనాలు, కిడ్నాప్లు, కొట్లాటలు, లీడర్లకు సెక్యూరిటీ కల్పించుడు, గిసోంటి పనులతోటి రికాం లేకుండా డ్యూటీలు చేస్తున్నారు పోలీసోళ్ళు. ఇక అవి సరిపోతలేవన్నట్టు అమాసనాడు చేతవళ్ళు చేసే మంత్రగాళ్ళను కనిపెట్టే బరువు కూడా మీద పడుతుంది వాళ్లకు. నా మీద చేతబడి చేసిన వాళ్ళు ఎవరో తేల్చేదాకా ఈడికేలి గదలా అని మంత్రగాళ్ల బాధితురాలు ధర్నాకి దిగింది రోడ్డు మీదనే. చూసిరా పోరు కావాలంటే.
నిమ్మకాయలు, కోడిగుడ్లు, పసుపు, కుంకుమ, అగరబత్తీలతోటి పూజలు చేసి నడిమిట్లా ఓ ఫోటో పెట్టి దానికి మేకులు కొట్టిరు చూడు. ఇక ముంగట కూర్చున్న గీమదేనట ఫోటో. సత్యసాయి జిల్లా మడకశిరపట్నం శివాపురం మూడో వార్డులో ఉంటుందట ఈ భారతక్క. కిరాణం దుకాణం నడుపుకునే నా మీద ఎవలో పగబట్టి కక్ష గట్టి క్షుద్ర పూజలు చేసిర్రు, మేకులు కొట్టి చేతబడి చేసి నన్ను చంపుదామని చూసిర్రు అని చెప్పి ఆ చేసిన వాళ్ళు ఎవలో దొరకబట్టేదాకా నేను ఇటుకే లేవ్వా అంటుంది అక్క.
అది ఎవరు చేసినారని నాకు తెలియాలి సార్ వాళ్ళు. అంతవరకు నేను ఇక్కడ నుంచి కదలలేదు సార్.
నడి రోడ్లో చేసినారు సార్. అది నా ఫోటో పెట్టి మేకలు కొట్టి చేసినారు సార్ ఆ పని.
అయితే నిన్న బుధారం నాడు అమాస ఉండే కదా, అమాస నాడు మంత్రాలు చేత వాళ్ళకు మంచిగా అనుకూలిస్తుందని నమ్ముతుంటారు జనాలు కొంతమంది. మరి నిజంగానే చేతబడే ప్లాన్ చేసిర్రో లేదంటే ఉత్తుత్తుగా బెదిరిద్దామని ఎవరన్నా కోతి పోరగాలు చేసిర్రో కానీ ఎవరికైనా భయం ఉంటది కదా. ఇక భయంతో మంత్రాలు చేసిన కాడ కూర్చొని చేసిన వాళ్ళని దొరకబట్టేదాకా ఊకోమంటున్నారు. మరి ఇట్లా మందిని మంత్రాలు చేసుకుంటా భయపెడుతున్న ఆ క్షుద్ర పూజల బ్యాచ్ ఎవలో కానీ వాళ్ళు ఎవలో దొరికేదాకా పోలీసు వాళ్ళకి వచ్చిందిగా పరిశాన్ నడిమిట్లా. ఉన్న పనులు సరిపోవన్నట్టు ఈ మంత్రగాళ్ళని దొరకబట్టే డ్యూటీ కూడా వడబట్టే. వాళ్ళు ఎవలో దొరికితే మాత్రం చింతకాయలు రాలగొడతారు కావచ్చు చేసిన పనికి. ఇంతకు మంత్రగాళ్లకు ఈమె ఫోటో ఎట్లా దొరికింది అన్నదే చిత్రం ఉంది. అంటే ఇది ఎవలో పనిపాట లేక ఎరుకున్నోళ్ళే కావాలని చేసిన పనే కావచ్చు అని కూడా అనుమానపడుతున్నారు. కానీ ఓ దిక్కు అంతరిక్ష ప్రయాణాలు చేసుకుంటా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జమానాలో దూసుకపోతుంటే ఇంకో దిక్కు క్షుద్ర పూజలు చేతబడులు చేసేటోళ్ళు చేపించేటోళ్ళు అవి నిజమని నమ్మి భయపడేటోళ్ళు కూడా ఉన్నారంటే నవ్వాలనో బాధపడాలనో అర్థమైతలేదట ఇటువంటి దారుణాలు చూస్తున్న కొందరికి.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.